అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నామండి. 2025 సంవత్సరం ఆగస్టు 1 తారీఖు మేషరాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి వారు బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం రేపటి నుంచి ఈ రాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే వీరు దేంట్లో చేయబెట్టినా సరే అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పుకోవాలి. ఇక రేపటి నుంచి ఏ పని చేయాలనుకున్నా చూసినా దేంట్లో అడుగుపెట్టినా సరే కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి వారికి రేపటి రోజున నుంచి కూడా అదృష్టపు గడియలు ప్రారంభమవుతున్నాయి. ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు తెలుసుకుందామండి. రేపటి రోజున వీరికి ఎదురపడుతున్నటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీర్లు, మీ ఆలోచన విధానంలో అడుగడుగున కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరింపబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయేటటువంటి ఆ సంఘటన ఏంటి, ఆ సంఘటన కలిగినటువంటి వ్యక్తి ఎవరు అనేది పుష్కలంగా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుంది. మరి ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇకపై మొదలైనటువంటి జీవితం మరొక ఎత్తు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఇప్పటి నుంచి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహంతో మీలో మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీ జీవితం పక్క ఎత్తు అయితే ఇకపై మొదటి జీవితం మరొక ఎత్తు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఇప్పటి నుంచి మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులుగా కొంత ఆలోచనలతో, కొంత ఉత్సాహంతో మీలో మొదలవబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున సానుకూలమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి వలన మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే ఇంకేదైనా మంచి జరగబోతుందా, అసలు మీలో కలిగేటువంటి మార్పులు ఎలాంటివి అనే పూర్తి అంశాలను ఈరోజు మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీ జీవితం, మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను మనసు పట్టి వినండి. ఈ రాశికి ఏంటంటే ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటువంటి గుణగణాలు కావచ్చు, ఏందో తెలియదు కానివ్వండి, ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నప్పటికీ కూడా ఏంటంటే వీరి జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేటివి ఎప్పుడు కూడా అసలు సహజంగానే అందరికీ వస్తూ ఉంటాయి. కానీ వీరికి సహజంగా అంటే సహజంగా కష్టంలో ఉన్న వారికి డబ్బు పరంగా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడాను మీకు ఎక్కువ బాధ అనిపించేటువంటి అంటే సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించవన్నమాట. ఎందుకంటే వీరిలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది రాశిపరంగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరు డబ్బు పరంగా ఒక మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబాల్లో పుట్టినటువంటి వారై ఉంటారు. అలాగే కొంతమంది పేదవారు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే మీకు సమస్య ఉన్నా కష్టం ఉన్నా ఏంటంటే పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే కష్టాలు అయితే కావండి. జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తాడో అటువంటి కష్టాలన్నీ కూడా మీరు మీ జీవితంలో ఎదుర్కొన్న వారే. చిన్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి అయితే ఎదిగినటువంటి వారిగా ఈ రాశి వారు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరి వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటనేది వీరికి బాగా తెలుసని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఇక అలాగే కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాలు జీర్ణించిపోతాయి. ఈ రాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులని కూడా చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుంచే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కష్టాలంటివి నీడలాగా వెంటాడుతుంటాయి. ఇలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశివారు మొట్టమొదటి నుంచి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు బోలెడున్నాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే గనక చాలా అందంగాను ఆకర్షణీయంగాను ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూప లావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా కూడా ఆకర్షితులు అవ్వాల్సిందే. అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కటి రూపం వీరి సొంతం. ఇక వీరి రాశికి చెందిన మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయంగా ఉంటారండి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారనమాట. అయితే అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు. స్నేహపూర్వకంగా మాట్లాడుతుంటారు. అలాగే ఎదుటి వారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదని చెప్పి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా చక్కగా వీరంటే దైవ విధిని కూడా మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఏది లేదు. మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం. కాబట్టి మేము అనుకున్న పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడనే ధైర్యాన్ని కలిగి ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం రేపటి రోజున, ఎందుకంటే మీకు ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సంఘటన ఏమిటనేది మీరు ఈ రేపటి రోజున తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఉదాహరణకు చెప్పాలి అంటే ఏదైనా కానీ, అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు, ఒకంత అదృష్టం, ఒకంత మీకు దురదృష్టం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది వ్యక్తులకి ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపద కలగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదు అనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం కానీ జరుగుతుందన్నమాట.
ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా మీకు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం ఇంతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం ఏంటిది అని కూడా చాలా ఎక్కువ కనిపిస్తుందండి. శుభ సమయం అని చెప్పుకోవచ్చు రేపటి రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి రేపటి రోజున. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే రేపటి రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావని బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా సరే తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిచయాలనే రేపటి రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకున్నటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజులలో మీకు ఒక మంచి అంటే ఒక స్నేహంగా బంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడు ప్రేమికురాలు కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది ఆ యొక్క వ్యక్తి కారణంగా. మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా రేపటి రోజు నుంచే ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే అనుకోనటువంటి ఆ వ్యక్తి ద్వారా మీరు బాగా వారికి నచ్చడం, మీరు వారికి వారి మాట తీరికి ఇంప్రెస్ అయిపోవడం, ఇలా వారు ఉందాగా ప్రవర్తించడం, వారి మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులుగా అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి చురుకుతనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క ఉందాతనం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో అయితే నూతన వ్యక్తులు మీకైతే ఆకర్షితులవుతారు. అలాగే వారు ఏంటంటే ఎలాగైనా మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు అయితే చేసే ప్రయత్నాలు చేస్తారు. ఇక అలాగే మీ ఫోన్ నెంబర్ ఎలాగైనా సంపాదించడం, ఆ ఫోన్ నెంబర్ తెలుసుకొని తరచుగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఎంత మాట్లాడుకున్నా సైలెంట్గా ఉన్నా కూడా మీరే ప్రపంచం అని చెప్పి అవతల వారి ద్వారా చెప్పడం ఇలాంటివి జరుగుతాయండి. ఇలాంటి అనూహ్యమైనటువంటి పరిణామం కూడా మీ జీవితంలో ఒక సరికొత్త అయినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనలతో తప్పుడు ఉద్దేశాలతో మాట్లాడే స్వభావం అయితే కాదండి. కాబట్టి మీరు ఎవరైనా కానీ కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా కానీ తెలుసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేసినా, లేదంటే వారి ద్వారా మీ జీవితంలో సరికొత్త ప్రయాణానికి దారితీసేందుకు నాంది పలకబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున ఫ్యామిలీకి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని అన్నిటికంటే కూడా ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పని కూడా కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబం గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఏదైనా కానీ ఇంత ముందుకున్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయండి. గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీరు ఈ అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి అంటే బంధువులతో చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సమయాన్ని కూడా కేటాయిస్తారు. సోదర సోదరీమణులన్నీ కూడా కూర్చొని బంధువులతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం ఇలాంటివి జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కూడా ఈ రాశి వారికి రేపటి రోజు చాలా మంచిగా కాలమని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం, అలాగే మీ మాట తీరు కూడా, మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ పై అధికారులు గుర్తించి మిమ్మల్ని అభిమానించేటువంటి తీరు కూడా చాలా ఉత్సాహపరుస్తుంది మిమ్మల్ని. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే గడిస్తారు. పెట్టుబడులు ఏవైతే పెట్టున్నారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా మీకు రేపటి రోజున గడిస్తారని చెప్పుకోవాలండి. ఇక అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున ఏం జరుగుతుందన్నటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మీరు తెలుసుకోండి. రేపటి రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అనూహ్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలుస్తుంది. అది కూడా అంటే మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ రహస్యం ఉంటుంది కదండి. అంటే మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటిది ఏదైనా కానీ ఒక రహస్యం అనేది ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఆ రహస్యం తెలిసిన దగ్గర మీరు కోపంగాను, అలాగే మీరు మాతో ఎందుకు చెప్పుకోలేని ఒక బాధ, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్వాలేదండి, మీకోసం మీ మంచి కోసమే చేశారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా ఒత్తిడికి కాకుండా మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇక అలాగే రేపటి రోజున మీ పనుల్లో మీ కుటుంబ బాధ్యతలో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలతో మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేస్తాయి. దీనివల్ల మీరు చేసేటువంటి కొన్ని పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా శుక్రవారం కాబట్టి విశేషంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క స్తోత్రాలను పఠించడం, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి నైవేద్యాన్ని ఏదైనా తీపి నైవేద్యంగా పెట్టి అమ్మ ముందు సంకల్పం చేసుకోండి. మీ జీవితంలో వచ్చేటువంటి చిన్నపాటి ప్రతికూలమైనటువంటి సమయాన్ని కూడా అనుకూలంగా మార్చమ్మా, మేము అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తులను మా నుండి దూరం చేయకమ్మా అని చెప్పి మరీ మరీ ఆ తల్లిని వేడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈసారి కొత్త ప్రయాణాన్ని రేపటి రోజున మొదలు పెట్టబోతున్నారు కాబట్టి ఈ ఆగస్టు నెల అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి మంచి సమయంగా మీకు మీ కుటుంబ సభ్యులకు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కూడా వేడుకుంటూ ఈ యొక్క.